Yadadri Bhuvanagiri జిల్లాలో తెరాస నేతల అత్యుత్సాహం. నిరుపేద ప్రజలకు అందని ద్రాక్షగా మారిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అందిన కాడికి దోచుకుంటున్న తెరాస నేతలు. అర్హుల వద్ద నుండి ఒక్కొక్కరి చొప్పున 30,000 రూపాయలను వసూలు చేశారు. 30,000 ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ మంజూరు కాకపోవడంతో వారిని నిలదీయడం జరిగింది. వారు నచ్చజెప్పిన బాధితులు వినకుండా మోసపోయామని తెలుసుకుని ఆత్మకూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం చేపట్టారు. నిరుపేదలను దోచుకోవడమే లక్ష్యంగా తెరాస నాయకులు అవలంబిస్తున్న విధానాలు సరిగా లేవని, అర్హులందరికీ ఇళ్లను ఇవ్వాలని డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, రాజకీయ నాయకుల అండదండలతో పాటు అధికారుల అండదండలు కూడా ఉండడంతో వారు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నామని, వెంటనే నిరుపేదలకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఆత్మకూరు జడ్పీటీసీ మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లు మాత్రమే ఉన్నాయని, TRS ప్రభుత్వం పేరు మార్చి కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అధికార పార్టీ ధనదాహానికి పరాకాష్ఠగా ఉందని అన్నారు. బాధితులకు న్యాయం జరగకుంటే రహదారుల దిగ్బంధంతో పాటు జిల్లా కలెక్టర్ ముట్టడిస్తామని హెచ్చరించారు. నిరుపేదల వద్ద డబ్బులు తీసుకున్న వ్యక్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, వారికి స్థానిక ఎమ్మెల్యే కూడా వంతపాడడం సరికాదని, నిరుపేదల ఉసురు పోసుకోవద్దని అన్నారు.
మండల్ ఉప్పల్పహాడ్ విలేజ్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్ ఇండ్ల క్రింద 45 డబుల్ బెడ్రూమ్లు కట్టించడం జరిగింది. దానికి సంబంధించి గత సంవత్సరం క్రితం మనం మీ సేవ ద్వారా అప్లికేషన్స్ తీసుకున్నాము. 110 అప్లికేషన్స్ వచ్చినాయి. దానికి సంబంధించి మా విఆర్ఓలు, ఆర్ఐ ఊరు ఇంటి ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఆర్డర్లో మేము 45 లబ్ధిదారుల లిస్ట్ అనేది గ్రామ పంచాయతీలో పెట్టడం జరిగింది. ఆ గ్రామ పంచాయతీలో పెట్టిన లబ్ధిదారుల లిస్టు విషయంలో ఆబ్జెక్షన్స్ వచ్చినాయి. ఏమని అంటే వీళ్ళు ఇంతకుముందే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి భూమి తీసుకున్నారని, ఇండ్లు ఇస్తామని భూమి తీసుకున్నారని తెలుస్తుంది. మరియు 30,000 రూపాయలు కూడా వసూలు చేసిరని చెప్పి గ్రామ ప్రజలందరూ చెప్తున్నారు. కాబట్టి ఇటు విషయంలో తిరిగి మళ్ళీ రీ ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.
ఆర్ఐ మీద ఆరోపణలు వస్తున్నాయి, ఏమైనా చర్య తీసుకునే అవకాశం ఉందా?
ఆర్ఐ మీద ఆరోపణలు అనేది మరి వాళ్ళు ప్రూఫ్ చేస్తే నేను పై అధికారులకు పంపిస్తాను. నేను కాంపిటెంట్ కాదు కదా చర్యలు తీసుకోవడానికి.
ఆయనే తప్పు రిపోర్ట్ ఇచ్చినని ఆరోపిస్తున్నారు మేడం ప్రజలు.
ఇంకా అది విచారణలో తెలుస్తుంది కదా తప్పుడు రిపోర్ట్ అనేది. ఇప్పుడు మేము రాసిన ప్రతి పేరు పక్కన కూడా ఆయనకు పెంకుటిల్లు ఉంది, ఆయన ఇన్కమ్ ఏంది, ఆయన అగ్రికల్చర్ ల్యాండ్ ఏంది అనేది లిస్ట్లో రాసాం. ఒకవేళ ఆ లిస్ట్లో ఉన్నది తప్పని తెలిస్తే విచారణలో తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పుడు ఎంక్వైరీ.
మాది ఉప్పలపాడు. మేము డబుల్ బెడ్రూమ్ గురించి మా ఇల్లు జాగా ఇల్లు కూలగొట్టుమని కూడా 5,000 ఇచ్చిన. ఇయ్యమంటే దయాకర్ రెడ్డి ఇవ్వండు, సర్పంచ్ మల్లయ్యకి ఇచ్చిన నేను 5,000 సాబేనికి ఇచ్చిన. నేను కూడా ఒక TRS పార్టీ వార్డు నెంబర్ను, 5వ వార్డు నెంబర్ను, నాకు ఇల్లు ఇవ్వలేదు.
ఇదివరకు దాకా ఇస్తా ఇస్తా అండు, ఇవ్వలేదు. ఇప్పటికి ఇక
మీ జాగా ఎంత ఇచ్చారు మీరు జాగా?
2 గుంటలు
ఉమ్.
డబ్బులు 5,000 కూలబెట్టడానికి ఇచ్చారు. ఇల్లు స్థలం నాదే.
మీ ఇల్లు ఉన్న ఇల్లు కూలగొట్టిరా?
మా ఇల్లు ఉన్నది అంటే పాత ఇల్లు ఉండే, కూలగొట్టి ఇల్లు ఇస్తామంటే ఇచ్చినాం. మేము ఏమయ్యామంటే ఇల్లు ఇస్తామమ్మా నీకు అంటే ఇచ్చినాము. కూలగొట్టడానికి కూడా 5,000 అంటే ఇచ్చినాం. ఇస్తానికి మేము
ఎవరు వసూలు చేసిరు ఇవన్నీ?
ఆయన దయాకర్ రెడ్డి, సర్పంచ్ మళ్ళీ ఇద్దరు వసూలు చేసి తీసుకోరు.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు. మాది యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు ఎం మండల్ విలేజ్ వచ్చేసి గ్రామ పంచాయతీ గ్రామం ఉప్పలపాడు. మాకు ఇది ఇల్లు ఇస్తానంటే ఇళ్ళ స్థలం ఇచ్చినాము. స్థలం ఇచ్చినాక ఏనుగు దయాకర్ రెడ్డి, మాజీ సర్పంచ్ మల్లయ్య ఇక్కడ ఈ స్థలం ఇచ్చినాక ఇల్లు ఇయ్యనని చెప్పి మాకు అధికారం లేదు, మీకు క్యాన్సిల్ అయింది, మీ ఇల్లు రాదు, స్థలం కూడా పోయింది, గవర్నమెంట్కి రాయిచ్చినాం అయిపోయిందని చెప్తుంది. దీంట్లో వీళ్ళకు మా స్థలం మాకు కావాలి, వాళ్ళు ఇల్లు ఇవ్వకుండా ఏం లేదు, నాకు మా స్థలం మాకు కావాలి. ఇది వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఆర్ఐని సస్పెండ్ చేయాలి, దయాకర్ రెడ్డిని మల్లయ్యని వాళ్ళని కూడా చట్టపరమైన అరెస్ట్ చేసి కేసు పెట్టాలని నేను కోరుకుంటున్నాను. డబ్బులు ఏమి లేదు, ఇల్లు స్థలం ఇచ్చినాం మేము. ఇల్లు ఇస్తానంటే మేము స్థలం ఇచ్చినాం,
ఇల్లు ఇస్తుంటే స్థలం ఇచ్చారా? ఎన్ని గజాలు?
150 ఉంటాయి, 150 గజాలు ఉంటుంది.
మా కొడుకు వికలాంగుడని డబ్బులు తీసుకుని 30,000 మల్లయ్య గుండెలు మల్లయ్యకి ఇచ్చిన, మాజీ సర్పంచ్కి ఇచ్చిన. దయాకర్ రెడ్డి ఫోన్ చేస్తే ఆయనకి ఏమంటే ఇచ్చిన.
ఎందుకు ఇచ్చారు 30,000 మీరు?
రూమ్ కావాలని ఇచ్చిన, వికలాంగులకు వస్తుందంటే.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఏమైంది మరి ఇప్పుడు రాలేదా?
రాలే, రాదంటారు. ఇద్దరికి వచ్చింది, నా కొడుకు రాలే.
ఇద్దరికి ఎవరికి వచ్చింది?
వికలాంగులకు వచ్చింది ఇద్దరికి, మల్లేశకు రాలే.
మరి
ఇద్దరు కోడలు కొడుకు మూగోళ్ళే.
మరి ఏమంటారు అడిగితే ఏమంటారు?
అడిగితే రాదంటారు.
ఎందుకట?
ఎందుకంటే వాళ్ళిద్దరికి వచ్చింది, నీ కొడుకు రాదు అంటారు. నీ చిన్న కొడుకు జాబ్ ఉంది రాదు అంటారు.
ఆ ఇద్దరు వచ్చిన వాళ్ళు మీ ఇంటి వాళ్ళ?
మా కొడుకు కోడలు వాళ్ళు వేరే వాళ్ళు. ఒక ఆయన గౌన్లో ఆయన, ఒక ఆయన కుర్వాయన, ఇద్దరికి వచ్చింది, మాకే రాలే.
ఓకే.
ఉప్పలపాడులో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి గతంలో దాదాపు 5.5-6 సంవత్సరాల క్రితం ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అక్కడ దానికి అప్పుడున్న స్థానిక ఎంపీడీసీ సర్పంచులు అనుకున్న ప్రకారంగా ఈరోజు ఒక స్థానిక ఎంపీడీసీ మర్యాల వెంకటేశం మరియు సర్పంచ్కి తెలియకుండా ఈరోజు కనీసం సమగ్ర సర్వే అనేది పేదరికలకు ఉన్న ఇల్లు ఇవ్వాలని చెప్పని ప్రభుత్వం కోరితే, ఈరోజు గతంలో ఆ రోజు దాదాపు ఒకరి దగ్గర ఒక్కొక్క ఇల్లుకు ఇప్పిస్తా అని చెప్పని ఆ ఖాళీ జాగా ఎవరైతే ఇండ్ల ప్లేస్లో అంటే గవర్నమెంట్ ఇచ్చిన ప్లేస్ కాదు అది, గ్రామ కట్టములు అంటే గతంలో అందరు ఇల్లు కట్టుకున్న ప్లేస్ అది. ఆ ప్లేస్లో ప్రతి ఒక్కరి దగ్గర మేము ఇల్లు ఇస్తా అని చెప్పని 30,000 రూపాయల చొప్పున తీసుకున్నాననే విలేజ్లో అందరూ కూడా 110 మంది ఆరోపణ చేయడం జరిగింది. దాని మీద విచారణ చేసి మన ఎంఆర్ఓ గారు మరియు ఇక్కడ ఉన్న ఆర్ఐ గారు కానీ ప్లస్ కలెక్టర్ గారి దృష్టిలో కూడా, ఆర్డీఓ గారి దృష్టిలో కూడా ఇదంతా ఇవ్వడం జరిగింది. దాన్ని సమగ్ర సర్వే అనేది నిరుపేద కుటుంబాలకు ఎవరైనా సరే వికలాంగులు కానీ, ఒంటరి మహిళ కానీ, మరియు వితంతువులు కానీ, మరియు నిరుపేద కుటుంబాలకు. కాబట్టి దయచేసి ఏంటంటే మేము అనేది పార్టీగా కాదు, నిరుపేద కుటుంబాలకు ఆ ఉప్పలపాడు గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఆ ఉన్న 45 ఇండ్లు అందరు కూడా వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే మిగతా అనేది కొద్దిగా చూసి చూసి ఇవ్వాలని చెప్పని కోరుతా ఉన్నాము. ఇక్కడ ఏంటంటే ఇంతమంది దగ్గర డబ్బులు తీసుకొని దాదాపు 5 సంవత్సరాలకు వెళ్ళి వాళ్ళు ఇల్లు కొట్టించి వేరే ఇళ్ళల్లో తీసుకొని ఉండి ఎన్నో ఇబ్బందులు పడుతున్నది వాస్తవానికి తెలుసు అందరు కూడా. కాబట్టి ఈరోజు ఇల్లులో ప్రతి ఒక్కరు కూడా మరి ఎంఆర్ఓ గారు కూడా దృష్టి కూడా చెప్పడం కూడా జరిగింది. కనీసం మేము కూడా ఎంపీపీ మండలాఫీస్ తరఫున మేము కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరిని కూడా అంటే ఇంటిమేషన్ ప్రతి రోజు మీటింగ్ ఉన్నది అనే విషయం సమగ్ర సర్వే గురించి కానీ ఏదైనా కూడా మా మండలంలో ఒక 3 నెలల ముందు లీస్ట్ అవుట్ పంపిస్తాం. మరియు ఎంఆర్ఓ గారు ఇంతవరకు ఒక ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ మరి ఈ రకంగా లీస్ట్ ఉంది, ఒక ఇంతమంది మాకు అప్లికేషన్ పెట్టుకురని మాత్రం మాకు చెప్పలేదు. ఫోన్ చేసి రేపు పొద్దున మీటింగ్ ఉంది రమ్మని చెప్పి తప్ప ఇంతవరకు కూడా మాకు పంపించలేదు కూడా. దయచేసి అంటే ప్రభుత్వం దృష్టికి అహంకారం, అది ప్రభుత్వం అహంకారం చెప్పిరా లేకపోతే ఎమ్మెల్యే గారి దృష్టి ఏ రకంగా చెప్పిరో తెలియదు మాకు. 100% ఒక రాజకీయంగా చేయడం తప్పది. ఎందుకంటే సీట్ అనేది ప్రజలు వేసే ఓటేసిన గుర్తు కాబట్టి ఆ సీటుకు కానీ విలువేయాలి. మీకు కూడా మేము అదే ప్రకారం మీకు కనుక మాకు ఇవ్వకపోతే ఆఫీస్లో కూడా చెప్తాం, మేము కూడా అదే ప్రకారంగా మేము విలువ జరుగుతుంది. కాబట్టి దయచేసి ఏంటంటే ప్రభుత్వం అధికారుల కంటే ఒక ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు చేసిన సర్వే ఏ ప్రకారంగా ఉందో అది మాకు లిస్ట్ ఇవ్వాలని చెప్పని కోరుతున్నాం.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.